కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలు చేసి తీసుకెళ్తారండి. చూడండి, కొనుగోలు చేసి ఇతర ప్రాంతాలకు, ఇతర జిల్లాలకు తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన వాహనాలు ఇవి. ఇవి చూడండి ఎంత చక్కగా వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఏ రకంగా తీసుకొని వచ్చి కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసి తీసుకువెళ్తున్న వాహనాలండి ఇవన్నీ. ఎన్ని ఉన్నాయి చూడండి, వందల సంఖ్యలో ఉన్నాయి వాహనాలు. ఇక్కడి నుంచి వందల సంఖ్యలో వాహనాలు తీసుకువెళ్తున్నారంటే ఎంత చక్కటి మార్కెట్ ఇది. ఈ మార్కెట్కు మంచి లాభాలు ఉంటాయండి. తక్కువ ధరతో కొని ఎక్కువ ధరతో అమ్ముకోవచ్చు. ఏ రకంగా ఉందో ఒకసారి గమనించండి. మంచి వ్యాపారం జరుగుతుందండి, మంచి వ్యాపారము. చూడండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. మంచి వ్యాపారం జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుందండి గొర్రెల మేకల సంత. ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. మంచి వ్యాపారము, లాభసాటి వ్యాపారము. రండి కదిరి మార్కెట్ యార్డ్కు రండి, ఇచ్చేయండి. మంచి తక్కువ ధరలతో కొని మంచి ధరలకు అమ్ముకోండి. ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి.
చూడండి ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. మార్కెట్ ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ. ఏ రకంగా తీసుకుపోతున్నారో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన వాహనాలండి ఇవన్నీ. ఎంత చెప్పినా? 14,500 అండి జత. 14,500 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 14,500 జత. 16.5 అండి జత. జత 16.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 16.5 జత. జత 16.5 అండి. జత 16.5. ఉండనా ఉండనా ఉండనా. 16.5 అండి జత. ఎంత చెప్పినారా? 22,000 అండి జత. జత కొంచెమా 22,000 అండి జత. 22,000 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 22,000 జత. నువ్వు ఎంతనా జత? ఎంత చెప్పినా బాబు? ఎంత చెప్పినారా? 17? 15,000. 15,000 అండి జత. 15,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. 15,000 అండి జత. జత 15,000. జత 15,000 అండి. నువ్వు ఎంత చెప్పినారా? నువ్వు ఎంత చెప్పినారా? 20,000 అండి. 20,000 జత. 20,000 అండి. ఎంతబ్బా జత? ఎంత చెప్పినారా? వ్యాపారము బేరం జరుగుతుందండి. బేరం జరుగుతుంది. బేరం జరుగుతుందండి.
27,000 జత, 27,000 అండి. జత 27,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 27,000. రా? ఎంత చెప్పాబా?
17.5 చెప్తాను.
17.5. ఏం పక్కన మీరంతా 17.5ేనా? అంతా ఒకే రేటు చెప్తాంటే.
అంతా ఒకే రేటే.
17.5 అండి. జత 17.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17.5, జత 17.5.